మంచి పేరు. రాసినవారు గవ్వల నిర్మలాదేవి గారు. అక్కవరం గ్రామంలో అనంతమ్మ, అనంతయ్య అనే దంపతులుండేవారు. అనంతయ్యకు గ్రామంలో మంచివాడన్న పేరు ఉండేది. కాని అనంతమ్మను అందరూ ఏహ్యభావంతో చూసేవారు. అందుకు కారణం ఆమెలో గల మూర్ఖత్వం, నోటి దురుసుతనం. పెళ్ళీడుకొచ్చిన అనంతమ్మ పెద్ద కూతురుకు ఎక్కడా తగిన సంబంధం దొరకలేదు. కట్నకానుకలిచ్చుకోగల భాగ్యవంతులైన తన కూతురును చేసుకునేందుకు ఎవరూ ముందుకు రాకపోవటం ఆమెకు బాధ కలిగించింది. ఒక్క కూతురు పెళ్లికే తామింత శ్రమపడుతుంటే ఇంకా ఎదిగి వస్తున్న మిగతా పిల్లల మాటేమిటి? తన భర్త అనంతయ్యకు గ్రామంలో మంచి పేరు, గౌరవం ఉన్నదని అనంతమ్మకు తెలుసు. తనంటేనే గ్రామస్తులకు అసూయ, చులకన చూపు. తను కూడా భర్తలాగే మంచి పేరు తెచ్చుకుంటే సమస్యగా మారిన కూతురు పెళ్లి పరిష్కారమైపోతుందని ఆమె అనుకున్నది. ఈ ఆలోచనతో ఒకనాడు అనంతమ్మ భర్తను, నీకు గ్రామంలో మంచి పేరు ఉన్నది, నాకు కూడా అలాంటి మంచి పేరు తెచ్చుకోవాలన్న బుద్ధి పుట్టింది. అందుకు ఏం చేస్తే బావుంటుందని నీ సలహా అని అడిగింది. భార్య మాటలు విన్న అనంతయ్యకు చెవిలో అమృతం పోసినట్టయింది. ఎందుకంటే ఎంతో కాలంగా ఆమె నోటి దురుసు వల్ల ఇతరులు కంటే ఎక్కువ వేగుతున్నది అతడే. అనంతయ్య సంతోషంగా, ఏ దేవుడో నీ మనసుకు ఇన్నాళ్లు తర్వాత మంచి బుద్ధి పుట్టించాడు. ఒకటి గుర్తుంచుకో, అందరితో సఖ్యంగా ఉంటూ చేతనైన సాయం చేస్తూ ఉంటే మంచి పేరు దానంతటా అదే వస్తుంది అన్నాడు. అనంతమ్మకు భర్త తెలివితేటల్లో మంచి నమ్మకం ఉన్నది. ఆయన ఎంతో లోకానుభవం కలవాడని ఆమె ఎరుగు. ఆ కారణం వల్ల ఆ రోజు నుంచి ఆమె ఇరుగు పొరుగు వాళ్లతోనూ, పనివాళ్లతోనూ, పిల్లలతోనూ సౌమ్యంగా ఉంటూ ఉపకార బుద్ధితో మెలగసాగింది. ఇలా కొన్నాళ్లు జరిగాక ఆమెకు తనకేపాటి మంచి పేరు వచ్చిందో తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. ఆమె మొదట ఇరుగు పొరుగు ఇల్లాళ్లను తన గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకున్నది. ఈ మధ్య కొన్నాళ్లుగా ఆమె ఇరుగు పొరుగులకు ఎన్నో రకాలుగా సహాయపడ్డది. అనంతమ్మ ఇంటి పక్కన కామాక్షమ్మ అనే ఆవిడ ఇల్లున్నది. రోజూ మధ్యాహ్నం వేళ వాడకట్టులోని ఆడవాళ్లందరూ ఆమె ఇంటి చావడిలో తీరిగ్గా కూర్చుకొని పిచ్చాపాటి మాట్లాడుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు వాళ్ల మాటల్లో తన పేరు దొర్లుతుండటంతో అనంతమ్మ ప్రహారీ గోడ వెనక చేరి వినసాగింది. అనంతమ్మలో వచ్చిన మార్పు చూస్తుంటే చాలా విడ్డూరం కలుగుతున్నది. ఇది వరకు విరిగిన వేలుకు సున్నం పెట్టేది కాదు, అవునా? ఈ మధ్య ఏం జరిగిందనుకున్నారు? చేతి మీద పొరపాటున గంజి వంపేసుకుని ఒకనాడు నేను బాధపడుతూ ఉంటే వచ్చి చేతికి మందు రాయటమే కాకుండా మిగిలిన వంటంతా చేసి పెట్టి వెళ్ళింది అన్నదొక ఇల్లాలు. ఆ వెంటనే మరొక ఆవిడ అందుకొని, అంతేకాదమ్మా, నిన్న మా పిల్లలు ఆడుకుంటూ వాళ్ల ఇంటి ముందు అల్లరి చేస్తున్నా కిక్కురు మనలేదు. లోగడ పిల్లలు గొడవ చేస్తే కర్ర చేత్తో పట్టుకుని గయ్యిమంటూ అరచి ఎంత యాగీ చేసేది కాదా?
ఎంత యాగీ చేసేది కాదా ఆవిడ? నిజంగా ఇది ప్రపంచంలో జరగరాని వింత సుమా అన్నది మరొక ఆవిడ. ఇలా కొంతసేపు సంభాషణ జరిగాక అక్కడ ఉన్న వాళ్ళందరికన్నా వయసులో పెద్దైన ఒక ముసలావిడ గొంతు తగ్గించి, చూడగా అనంతమ్మ ఏదో పెద్ద ఎత్తు వేసినట్టున్నది, మన జాగ్రత్తలో మనం ఉందాం. ఆవిడ కూతురు పెళ్లి ఎటూ తేలని దిక్కులో ఉండటంతో పాటు పొలాల మీద రాబడి కూడా తగ్గినట్టు అందరూ చెప్పుకుంటున్నారు అన్నది. అంతా వింటున్న అనంతమ్మకు తల గిర్రున తిరిగినట్టయింది. మంచి పేరు సంపాదించుకోవాలని ఇరుగు పొరుగుకు చేసిన సేవ అంతా వృధా అయిపోయినందుకు ఆమె చాలా బాధపడింది. పొరుగువాళ్లు తనను గురించి ఏమనుకుంటున్నారో విన్నాక ఇప్పుడు ఇంటి పనివాళ్లు, సొంత పిల్లలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకున్నది అనంతమ్మ. అనుకోకుండా అదే రోజు ఇంటి పెరట్లో పనిమనిషి గంగి దాని భర్త రంగడు అంటున్న మాటలు అనంతమ్మ చెవిన పడి ఆమెకు మతిపోయినంత పనైంది. అంతకుముందు రోజు గంగి నిక్షేపంలాంటి గాజుపాత్ర ఒకటి జారవిడిచి పగలకొట్టింది. మరొకప్పుడైతే అనంతమ్మ ఇంటికప్పు ఎగిరిపోయేలా దానిమీద కేకలు పెట్టేది. కాని ఆమె ఎంతో నిగ్రహంతో పనిమనిషిని ఏమీ అనకుండా ఊరుకున్నది. గంగి ఈ సంగతి రంగడితో చెప్పి, అమ్మగారు ఇంతగా ఎందుకు మారిపోయింది అని అడిగింది. రంగడు కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకుని, ఉరిమే ముందు మేఘాలు చూడముచ్చటగా ఉంటవి. ఈ వారం రోజుల్లో నేను 2-3 తప్పులు చేసినా అమ్మగారు ఏమీ అనలేదు. ఆమె ఏ క్షణంలో మన మీద విరుచుకుపడుతుందో చెప్పలేం. మనం పనికి మరెక్కడైనా ఇల్లు చూసుకోవటం మేలు అన్నాడు. ఇక అనంతమ్మకు తన పిల్లల ప్రవర్తన వింతగానే కనపడింది. అయిన దానికి కాని దానికి వాళ్ల మీద కస్సుమంటూ లేవటం మాని తను గంభీరంగా ఉండటం ప్రారంభించింది. దానితో వాళ్ళు ఏదో కీడు రానున్నదని శంకించి ఆమెకు దూర దూరంగా ఉండసాగారు. ఇలా ఎందుకు జరిగిందో ఎంత ఆలోచించినా అనంతమ్మకు అర్థం కాక సంగతంతా వివరంగా భర్త అనంతయ్యకు చెప్పుకున్నది. అంతా విన్న అనంతయ్య ఆమెతో, నీ ప్రవర్తన కారణంగా మంచి పేరన్నది నిన్నే వెతుక్కుంటూ వస్తుంది. దాన్ని వెతుక్కుంటూ నువ్వు పోనవసరం లేదు. అయినా చేసిన ప్రతిదానికి వెంటనే ఫలితాల కోసం ఎదురు చూస్తే ఆశాభంగం తప్పదు. అన్నిటికన్నా ముఖ్యమైన సంగతేమంటే మంచితనమన్నది ఎన్నడూ ప్రతిఫలాన్ని ఆశించదు అన్నాడు. అనంతమ్మ తన అమాయకత్వానికి చాలా సిగ్గుపడింది. ఆనాటి నుంచి ఆమె ఇతరులు తనను గురించి ఏమనుకుంటున్నారన్న సంగతి పట్టించుకోవటం మాని తనకు సాధ్యమైనంతలో ఇతరులకు సహాయపడుతూ మంచిగా ప్రవర్తించటం అలవరుచుకున్నది. ఇందువల్ల కొద్ది కాలంలోనే ఇతరులకు అనంతమ్మ పైన కలిగిన అనుమానాలు పోవటమే కాక గ్రామస్తులందరూ ఆమెను అనంతయ్య అంతటి మంచి మనిషి అని పొగడసాగారు. ఆ కారణంగా త్వరలోనే మంచి సంబంధం దొరికి ఆమె కూతురి పెళ్లి సమస్య పరిష్కారమైపోయింది. తెప్పకొయ్య.
పడమటి తీరాన కొండ ప్రాంతాలలో బదిరీ గ్రామంలో ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడు ప్రతిరోజు తన తెప్ప మీద సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా వాడి తెప్ప కాస్త పగిలిపోయింది. ఇంకొక తెప్ప కొయ్య తయారు చేసుకుందామనే ఉద్దేశంతో మంచి దుంగను వెతుకుతూ ఒకనాటి సాయంకాలం కొండలలోకి బయలుదేరాడు. ఎంత దూరం వెళ్ళినా తెప్ప కొయ్యకు పనికి వచ్చే దుంగ కనిపించలేదు. ఇంతలో ఆకాశాన మబ్బులు కమ్మి ఆ ప్రదేశమంతా చీకటాయింది. అసలే తెలియని ప్రాంతం కావటం చేత వాడు ఇంటి దారి పట్టాడు. అయితే పల్లెవాడు ఆ చీకటిలో ఎక్కడో దారి తప్పి ఉండాలి. ఎందుచేతనంటే ఎంతసేపు నడచినా కొండలు తప్ప సముద్రం కంటపడలేదు. చుట్టూ గాఢాంధకారం, కన్ను పొడుచుకున్నా కనిపించటం లేదు. చినుకు కూడా సాగింది. వానకు తడుస్తూ ఆకలికి మాడుతూ నేను తెల్లవార్లు ఈ కొండ మీద ఉండిపోవలసిందేనా అని వాడు విచారపడుతూ ఉండగా అంత దూరాన మినుకు మిణుకుమని దీపం కాంతి కనపడింది. పల్లెవాడికి పోయే ప్రాణాలు తిరిగి వచ్చినట్టయింది. వాడు ఆ దీపం కనపడే దిక్కుగా చాలా దూరం నడిచి వెళ్ళి ఒక కుటీరాన్ని చేరుకున్నాడు. చాలాసేపు తలుపు తట్టినాక ఒక ముసలివాడు తలుపు తెరిచాడు. నేను దారి తప్పాను, ఈ రాత్రికి ఇంత తిండి పెట్టి ఇక్కడ పడుకోనిస్తావా తాత అన్నాడు పల్లెవాడు. లోపలికి రా, ఇక్కడికి 5-6 ఆమడల దూరంలో ఎక్కడా ఇల్లు లేదు అన్నాడు ముసలాడు. లోపల ముసలాడి భార్య ఫలహారం చేస్తున్నది. ఆమె పల్లెవాడితో ఏమీ మాట్లాడలేదు. ముసలివాడితో కూడా ఆమె ఒక్క మాట మాట్లాడలేదు. వంట పూర్తి కాగానే ముగ్గురూ పలహారం చేసి పడుకున్నారు. పల్లెవాడు కళ్ళు మూసుకున్నప్పటికీ వాడికి నిద్ర పట్టలేదు. ఈ ముసలివాళ్లు ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకుంటున్నారు? వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోరేం? వీళ్ల రహస్యం ఏమిటో తెలుసుకోవాలి అనుకున్నాడు వాడు. అర్ధరాత్రి వేళ ముసలివాడు మెల్లిగా లేచి పిల్లిలాగా నడుస్తూ ఒక మూల ఉన్న పెట్టె వద్దకు వెళ్ళాడు. వాడు ఆ పెట్టె మూత ఎత్తి అందులో నుంచి ఒక నీలం రంగు కుళాయి తీయటం పల్లెవాడు చూశాడు. ముసలివాడు ఆ కుళాయి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు. వెంటనే ఇంద్రజలంలాగా ముసలివాడు మాయమైపోయాడు. తర్వాత ముసలావిడ లేచి పెట్టె దగ్గరకు వెళ్ళి అందులో నుంచి ఇంకొక నీలం రాయి తీసి నెత్తిమీద పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నది. తర్వాత ఆమె కూడా అంతర్ధానమైంది. పల్లెవాడు ఇదంతా చూసి కొంతసేపు దిగ్భ్రమ చెందాడు. ముసలివాళ్లిద్దరూ లేరని రూఢి చేసుకుని వాడు కూడా లేచి పెట్టె వద్దకు వచ్చి దాని మూత తెరిచి చూశాడు. అందులో ఇంకా 2-3 నీలం రంగు కుళాయిలున్నాయి. వాటిలో ఒకటి తీసి నెత్తిమీద పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు వాడు. వెంటనే వాడి కళ్ళు బరువుగా మూసుకుపోయాయి. తన మీదుగా గాలి విపరీతమైన వేగంతో వీస్తున్నట్టు అనిపించింది. ఆ గాలిహోరు ఆగిపోయాక కళ్ళు తెరిచి చూస్తే వాడు ఒక రాజభవనం భోజనశాలలో ఉన్నాడు. ముసలి దంపతులు రాజుగారు తినగా మిగిలిన ఆహారం తిని మూట కట్టుకుంటున్నారు. బంగారు లోటాలు, గిన్నెలు వాళ్ల మూటల్లోకి వెళ్ళిపోతున్నాయి. పల్లెవాణ్ణి చూడగానే వాళ్ళు నీలం కుళాయిలు నెత్తిన పెట్టుకుని బదిరీ కొండలు బదిరీకొండలు అంటూ మాయమైపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇక తనను అడ్డేవారు లేరనుకుని పల్లెవాడు నిర్విచారంగా తనకు కావలసిన ఆహారమంతా తిన్నాడు. తర్వాత రాజుగారి ద్రాక్ష సారాయం వాడి కంటపడింది. దాన్ని తెగ తాగి వాడు ఒళ్ళు తెలియకుండా అక్కడే పడిపోయాడు. తెల్లవారుజామున రాజుగారి నౌకర్లు పల్లెవాణ్ణి భోజనశాలలో చూసి పట్టుకుని పెడరెక్కలు విరిచి కట్టి రాజుగారి ఎదుటికి తీసుకుపోయారు. మహారాజా, రోజూ ఎవరికంటా పడకుండా రాజభవనంలోకి చొరపడి దొంగతనాలు చేస్తున్న గజదొంగ వీడే అని చెప్పారు. ఇంత నేర్పరి అయిన దొంగ బతికి ఉండటం మంచిది కాదు. వీణ్ణి ఒక స్తంభానికి కట్టి చుట్టూ చితిపేర్చి అందులో వీణ్ణి సజీవంగా దహనం చేసేయండి అని రాజుగారు ఉత్తర్విచ్చాడు. పల్లెవాణ్ణి రచ్చబండ వద్దకు తీసుకుపోయారు. అక్కడ ఒక పెద్ద దూలం పాతి వాణ్ణి దానికి మేకులతో కట్టారు. తర్వాత వాడి చుట్టూ నలుచదరంగా చితిపేర్చి దాన్ని నాలుగు మూలలా అంటించారు. ఈ గజదొంగను చూడటానికి నగరంలోని ప్రజలు ఆబాలగోపాలము వచ్చారు. ఎందుకంటే రాజుగారి ఇంట రోజూ ప్రవేశించే దొంగను పట్టుకోవటానికి విశ్వ ప్రయత్నాలు జరిగాయి. రాజభవనం చుట్టూ రక్షకభటులు దడిలాగా నిలబడినప్పటికీ దొంగ ఎవరికంటా పడకుండా లోపలికి రాను వచ్చాడు. మళ్ళీ బయటకు పోనూ పోయాడు. ఈ దొంగ మనిషి కాదని ఏదో భూతమని కూడా ప్రజలు అనుకునేవారు. అంచేత పట్టుపడ్డాడనగానే ప్రజలు దొంగను చూడవచ్చారు. మంటలు దగ్గరకు వస్తున్నాయి. పల్లెవాడు తనకు ఆయువు చెల్లిపోయిందనే అనుకున్నాడు. ఇంతలో వాడికి నీలం కుళాయి జ్ఞాపకం వచ్చింది. వాడు న్యాయాధికారి కేసి తిరిగి, బాబూ, ఒక్క తుది కోరిక, నా నీలం కుళాయి నా నెత్తిన పెట్టించండి. అది అంటే నాకెంతో ప్రాణం. దాన్ని కూడా నాతో పాటు కాలి బూడిద కానివ్వండి అన్నాడు. ఈ కోరిక న్యాయాధికారికి సబబుగానే అనిపించింది. ఆయన ఆజ్ఞాపించిన మీదట ఒక భటుడు చితి ఎక్కి వెళ్ళి నీలం కుళాయిని పల్లెవాడి నెత్తిన పెట్టాడు. పల్లెవాడు వెంటనే బదరీకొండలు బదరీకొండలు అంటూ అదృశ్యమయ్యాడు. వాడితో పాటు వాణ్ణి కట్టిన దూలము కట్టుతాళ్లు కూడా మాయమయ్యాయి. ఈ గజదొంగ మనిషి కాదని ప్రజలు రూఢి చేసుకున్నారు. పల్లెవాడు బదరీకొండలు చేరుకున్నాడు. తన కట్లు విప్పటానికి ఎవరైనా దొరుకుతారేమో అని వాడు మెల్లగా తెల ఎత్తి చూస్తే ఎదురుగా వస్తూ ఒక మనిషి కనిపించాడు. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఈ కట్లు కాస్త విప్పు అన్నాడు వాడు ఆ మనిషితో. నువ్వు ఈ చోటు కాని చోట ఈ దూలానికెట్టా కట్టుబడ్డావు? ఇదేదో మంచి దేవదారు దూలంలాగా ఉందే అన్నాడు ఆ మనిషి కట్లు విప్పుతూ. అవునవును, నాకు తెప్పకొయ్య కావలసి దీన్ని తెచ్చుకున్నాలే. కాశ్మీరు మహారాజుగారు స్వయంగా దీన్ని నాకు బహుమతి చేశారు అంటూ పల్లెవాడు ఆ దూలాన్ని భుజానికెత్తుకుని ఇంటిదారి పట్టాడు.